సాధారణ కుటుంబంలో జన్మించి తన అంకుటిత దీక్ష తలతో దేశభక్తి అసాధారణ స్థాయికి ఎదిగిన గొప్ప నాయకుడు శ్రీ బంగారు లక్ష్మణ్. నియంతృత్వానికి ప్రజాస్వామ్యానికి మధ్య జరిగిన పోరాటంలో అలుపెరగని పోరాటం చేసిన ప్రజాస్వామ్యవాది. తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి దానిని పరివ్యాప్తం చేసేందుకు తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప త్యాగశీలి. అలాంటి బంగారు లక్ష్మణ్ గారికి ఘన స్వాగతం, నివాళులు అర్పిస్తున్నాం.
సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి బంగారు లక్ష్మణ్ గారు అసామాన్యుడుగా ఎదిగాడని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. కఠోరమైన దీక్ష, అచంచలమైన దేశభక్తే ఆయనని ఉన్నతునిగా చేశాదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి జరిగినటువంటి భీషణ పోరాటం ఏదైతే ఉన్నదో దాంట్లో బంగారు లక్ష్మణ్ గారు రాజీ లేని పోరాటం చేశారు. నియంతృత్వానికి వ్యతిరేకంగా గళాన్ని విప్పినటువంటి యోధుడు, ప్రజాస్వామిక యోధుడు శ్రీ బంగారు లక్ష్మణ్ గారని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. అనేక మంది ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియదు, అధికారమే పరమావధిగా పనిచేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తూ ఉంది దేశంలో. కానీ బంగారు లక్ష్మణ్ అలా కాదు. ఆయన అంకిత భావంతో నమ్మినటువంటి సిద్ధాంతం కోసం దానిని పరివ్యాప్తం చేసేటందుకు బంగారు లక్ష్మణ్ గారు తన జీవితాన్ని అంకిత భావంతో తన జీవితాన్ని సమర్పించినటువంటి వ్యక్తి బంగారు లక్ష్మణ్ గారు అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. బంగారు లక్ష్మణ్ గారు జాతీయ అధ్యక్షుడైనప్పుడు దేశ విదేశాల నుండి పదహారు మంది ఈవెన్ గల్ఫ్ కంట్రీస్ నుండి రాబడ్డటువంటి రాయబారులు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని బీజేపీ చేపట్టింది అని బంగారు లక్ష్మణ్ గారిని కలిసేటందుకు వచ్చిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఆయన నిరంతరమైన కార్యశీలి, అకలంక దేశభక్తుడని ఈనాడు ఘనంగా దేశవ్యాప్తంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఉన్నాం.